మన ట్రావెలింగ్ బైక్ దీని మీద లడఖ్ కూడా వెళ్ళబోతున్నాం. మీ సహాయ సహకార్యాలతో వదిలే.
ఇప్పుడైతే మనం రైట్ సైడ్ టర్నింగ్ తీసుకోవాలి. మహేంద్రగూడలో రైట్ సైడ్ టర్నింగ్లో ఉంటుంది అనమాట ఆలయం. ఇక్కడ రెండు ఆలయాలు ఉంటాయి. అలానే ఇప్పుడైతే మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం, చూసారు కదా. అలానే చాలా ఆలయాల వీడియో అనేది ఈ ప్లేలిస్ట్లో అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మినీ టిబెటన్ ఊర్లో అయితే తిరుగుతున్నాం అంట. విలేజ్ మొత్తాన్ని ఒక చుట్టు చుట్టేస్తున్నాం. అలానే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం వచ్చేసామన్నమాట బుద్ధిస్ట్ ఆలయం దగ్గరికి. ఇది మహేంద్రగూడలో ఉన్న ఆలయం చూడొచ్చు. టిబెటన్సే. ఈ అబ్బాయి అప్పుడు తప్పిపోయారంట ఇక్కడ. అలానే don't consume alcohol అంట. ఇక్కడ ఏది ఆల్కహాల్ స్మోకింగ్ ఏది చేయొద్దు అనేసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కడెక్కడ బోర్డ్స్ అయితే ఉన్నాయి.
కనిపిస్తుందా? మన వాళ్ళు
ఇక్కడ దండం పెట్టుకుంటారనమాట స్వామికి. శిల్పాలు చూద్దాం, చెక్కిన శిల్పాలు మేడం గారు. ఇక్కడున్న విగ్రహాన్ని చూస్తే ఒక పక్క శివునికి సింబాలిక్గా అయితే అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే ఈ విగ్రహంలో త్రిశూలంలో చేతిపట్టి అయితే ఉంది చూడండి. మనమైతే శివలింగంగా పూజిస్తాం, ఇక్కడ ఇలా పూజిస్తారేమో. అలానే ఈ లొకేషన్ ఒక్కసారి చూడండి. ఈ పీస్ ఆఫ్ లొకేషన్ చూసి, ఈ పీస్ ఆఫ్ టెంపుల్స్ని చూస్తే ఉంటుంది అది వేరే స్వర్గలోకంకి వచ్చినట్టే, ఇంక చెప్పాల్సిన పని అయితే లేదు. డ్రాగన్స్ ప్రతిదీ కొత్త ప్రపంచాన్ని చూసినట్టుగా అయితే నాకు అనిపించింది అనమాట. ఉన్న మినిమం 3 అవర్స్ ఇక్కడ ఉన్నాను. మన ఏరియాని వదిలేసి వస్తే ఎలా ప్రశాంతమైన వాతావరణం చూడండి. ఇలాంటి వ్యూ, ఇలాంటి ఒక ఆర్కిటెక్చర్స్ ఎక్కడైనా కనిపిస్తాయా? నేనైతే ఇవన్నీ ఎందుకు, ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ ఇక్కడ తీసుకుంటే లైఫ్లో గుర్తుండిపోద్ది.
ఏంటంటే ఒకసారి తిప్పితే కోరికలు తీరేది అనుకుంటా. ఇది ఆ గంట ఉంది, అది ఆ గంట అయితే మోగాలంట ఒకసారి తిప్పిన తర్వాత. మా మోహన్ ఏదో కోరిక కోరుకున్నాడు, ఈ ఛానల్ సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాను. అదే కోరుకుంటే మనం అందరూ సక్సెస్ అయినట్టే. బుద్ధుని చేతిలో మన జీవితం. ఈ వ్యూ, ఈ వెదర్ని చూస్తే మాటలే రావట్లేదు అనమాట. ఈ అమ్మ జీవితం వేరే ప్రపంచంలో అడుగెట్టానేమో అన్న ఫీల్ అయితే కలిగిస్తుంది. చాలా అద్భుతమైన ఇదనమాట. ఒకటి కాదు, మనది ఒక హాఫ్ డే మనది కాదనుకుంటే విజిట్ చేయాల్సిన ప్లేసే ఇది. అంత అద్భుతంగా ఉందన్నమాట ఇది. ఇక్కడ నుంచి వేరే లెవెల్. ప్రతిసారి టిబెట్ టిబెట్ అనవసరం పని లేదు, మన ఇండియాకి సంబంధించిన టిబెట్ అని నేను చెప్తున్నాను. మిగతాది నేపాల్లో ఉండే టిబెట్ మన టిబెట్. ఇప్పుడైతే మెయిన్ బుద్ధుడి బొమ్మ ఉండే దీని దగ్గరికి వెళ్తున్నాం. ఇంకా టైమింగ్స్ కూడా మీకు చెప్తాను, వినుకోండి. ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 వరకు lunch time. After 12 to 1 to 5 opening. టిబెట్లో మా యాసాలు చూడండి. టిబెట్లో మనం వేసే యాసాలు ఎలా ఉంటాయో మీకు ముందుగానే చెప్పాను కదా, మనం వచ్చామైతే వేరేగా ఉంటుందని. ప్రదక్షిణ చేసి మరి చక్రాలు తిప్పితే కోరికలు తీరుతాయంట. మనం గుడిని ఎలా ప్రదక్షిస్తామో అలానే వీళ్ళు కూడా సేమ్. ఇదైతే మెయిన్ దగ్గరికి వెళ్దాం. మనమైతే లంచ్ బ్రేక్ టైంలో అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే వాళ్ళు ఆఫ్టర్ 3కి అయితే మళ్ళీ ఓపెన్ చేస్తారంట. దానివల్ల మనకి ఇబ్బంది అయ్యింది. లేకుంటే ఓపెనింగ్ సీజన్ అయితే ప్రార్థించే టైంలో అయితే మనకి బాగుండు. చూడండి ఎలా ఉందంటే అది వేరే లెవెల్ అని నేను చెప్పొచ్చు. ప్రతిసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పనే లేదు. మీరు వచ్చి విజిట్ చేస్తే మీకు వచ్చే ఫీల్ అంటూ ఒకటి ఉంటుంది చూసారా, అదైతే నేను చెప్తే కాదు, మీరు ఫీల్ అయితేనే తెలుస్తుంది అనమాట. నేనైతే ఫీల్ అయ్యాను. ఇక్కడ నో నాయిస్ అనమాట, అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు.
అలా ఉండు.
మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉన్న ఏరియా అనమాట ఇది. ఎక్కడ చూసుకున్నా ట్రాఫిక్ సౌండ్స్ ఉంటాయి, ఇక్కడ ఏ ట్రాఫిక్ సౌండ్ లేదు ఇక్కడ.
లోపలికి వెళ్ళేస్తారు.
<laughs> లోనికైతే ఎవరికి ఎంట్రీ లేదనమాట. చూసుకోండి, గమనించండి. వీళ్ళు ప్రార్థన టైంలో వస్తే మనకి ఎంట్రీ ఇస్తారు.
కాలాలి.
ఇక్కడ కొంచెం ప్లాస్టిక్ ఉంటే ఆ బండిలో వేసుకొని కొంచెం స్వచ్ఛ భారత్ అయితే చేశాను అనమాట మినీ టిబెట్లో నేనైతే. ఆ మాత్రం మన నుంచి కొంచెం సాయం అయితే చేయాలి కదా, ఇక్కడ చేసి పడేసాం. ఇప్పుడు బుద్ధునితో మనము కలిసి జ్ఞానం చేద్దాం. కొంచెం బుద్ధినైతే నేను తెచ్చుకోవాలి, చాలా ఉంది తెలుసుకోవాల్సిందే. కంప్లీట్ అవుతుంది, ఇంకా అయిపోలేదు కంప్లీట్. చూడండి, ఇటు పక్క బుద్ధుడు, ఇటు పక్క బుద్ధుడు కోవిలి. వామ్మో, ఇంత పీస్ ఆఫ్ సిటీ అయితే నేను ఎక్కడ చూడలే. చాలా పీస్ ఆఫ్ సిటీ అయితే ఉంది ఇక్కడ. మైండ్ అనేది డిఫరెన్స్గా ప్రశాంతంగా ఉంది నాకు అడిగితే
ఓరేలా దారిలేటే
ఉంటుంది, లేకుంటే మళ్ళీ రిటర్న్ అవుతాం.
లేదురా, ఇది వెనక్కి.
బాయ్ చింటూ. ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అయితే షేర్ చేసి చాలామందికి తెలిసారా, రీచ్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో మాత్రం ఒక ఆసమ్ లెవెల్లో ఉందన్నమాట. ఇక్కడ లొకేషన్, వీళ్ళ కల్చర్ యాక్టివిటీస్, అమ్మో ఇక్కడ.